నమస్కారం, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ శాఖను ఎక్సైజ్ శాఖలో విలీనం చేయడంతో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ పిలుపు మేరకు శనివారం నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఎక్సైజ్ కార్యాలయంలో ఎక్సైజ్ సీఐ లక్ష్మణ స్వామి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్రల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వంలో ఎన్ఫోర్స్మెంట్, ఎక్సైజ్ శాఖలను వేరు చేయడం వలన ఉద్యోగం చేయాలంటే ఇబ్బందులు పడ్డారన్నారు. ఇప్పుడు రెండు శాఖలను కలవడం వలన అధికారులు, సిబ్బంది చురుకుగా విధులు నిర్వహించేందుకు వీలవుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
మంత్రివర్యులైనటువంటి కొల్లు రవీంద్ర గారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సెబ్ అనే శాఖను, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనే శాఖను ఎక్సైజ్ శాఖలో విలీనం చేసిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రులు గారికి పాలాభిషేకం చేయాలని డిపార్ట్మెంట్ వారు నిశ్చయించుకొని ఆ విధంగా అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ 5 ఏళ్ల కాలంలో సెబ్ ఏర్పాటు చేసినప్పుడు ఎక్సైజులో కొంతమంది, సెబ్లో 70%, ఎక్సైజ్లో 30% ఉండటం వల్ల నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడిపోయి ఒకే పేరెంట్ డిపార్ట్మెంట్లో లేకుండా బయటకు వచ్చామనే బాధతో కొంత ఆవేదన కలిగిన మాట వాస్తవం. ఆ తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావటంతో ఆయన వెంటనే వచ్చిన వెంటనే రాకెట్ స్పీడ్తో నిర్ణయాలు తీసుకొని మళ్ళీ డిపార్ట్మెంట్కి పునర్వైభవాన్ని కల్పించడం కూడా చాలా సంతోషదాయకం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ అనేది దాదాపు 100 సంవత్సరాల నుండి ఈ మధ్యనే సెంటినియల్ ఫంక్షన్ కూడా చేసుకోవడం జరిగింది గౌరవనీయులైన డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో. అటువంటి శాఖకు పునర్వైభవాన్ని కలిగించి మళ్ళీ ఎక్సైజ్ శాఖ వాళ్ళంతా సమర్థవంతంగా పనిచేసే విధంగా ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ను, మరొక వైపు స్టేషన్కి సంబంధించినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు, అన్ని రకాల పనులు ఇవన్నీ కూడా యథావిధిగా చేయడానికి సంబంధించి అందరూ ఉద్యుక్తులయ్యే విధంగా ఉండాలని మా శాఖ తరపున అందరికీ కూడా ఆదేశాలు రావటం జరిగింది. ఆ విధంగా మా అధికారులు చెప్పినట్టుగా మా అధికారులు, ముఖ్యంగా మా కమిషనర్ గారు, ఈ స్పెషల్ చీఫ్ సెక్రటరీ క్యాడర్లో ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి మాకు అప్పగించినటువంటి బాధ్యతలు, విధులు కూడా తప్పకుండా తూచ తప్పకుండా నిర్వహిస్తామని, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ ఎక్సైజ్ శాఖ నుండి వచ్చే ఆదాయాన్ని కూడా గణనీయంగా పెంచే విధంగా హార్డ్ వర్క్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి మా శాఖ పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.